నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
ముఖ్యంగా నిన్న జరిగిన ఆ సంఘటన చాలా బాధాకరమైంది. ఒక ముఖ్యమంత్రి పైన, అది ప్రచారంలో ఉండగా రాళ్లతో దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. దీనికి మొత్తం అందరూ కూడా రాష్ట్ర ప్రజలు బాధపడుతున్నారు. ఖచ్చితంగా దోషులను ఎవరినో కనుక్కొని తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఎలక్షన్ కమిషన్ని కోరుతున్నాం. ఇలాంటివి తప్పు. ఏ అభ్యర్థినైనా కానీ గాయపరచడం అనేది, దాడి చేయడం అనేది తప్పు.